అమ్మాయి రిక్వెస్ట్ చేస్తూ ఉంటా వదలండి ఇప్పుడు ఏరియా అంటూ నాకు తెలియదు మేడం బాబు ఇది ఏ ఏరియా అబ్బా ఈ ట్యాగ్ గార్డు ఎక్కడ చచ్చాడు ఏంటో అరే దీన్ని లోపలి తీసుకెళ్ళండి రా మరి ఈ ఆకారాన్ని ఎందుకు తెచ్చారా అన్న అసలు ఏం జరిగిందంటే ఆ పట్టుకుంట్రా అందరినీ తొత్తి చంపించేటట్టున్నాడు అమ్మాయిని తీసుకురాలంటే తోడు తొక్కుడు కనుక తెచ్చాడంట్రా అమ్మాయిని పట్టుకున్నాక ఎక్కడి నుంచి వచ్చాడు కానీ ఇటు మధ్యలో దూరేసి ఒరే వాడేదో చెప్తున్నాడు వాడు నోటుకున్న గుట్ట తీయంట్రా అది గుట్ట కాదన్నా ప్లాస్టర్ సార్ ఐన్ మీకు అబద్ధం చెప్తున్నాడు మధ్యలో దూరింది నేను కాదు నా లడ్డు చీకట్లో ఎవరు ఎక్కడున్నారు కనబడటం లేదు కొంచెం లైట్ వేయండి సార్ చీకటి కాదు నీ కల్లా గుడ్డ కట్టాం ఒరే ముందా తీసావంట్రా సన్నస్తున్నారా అరే ఇది నిజంగా క్లాత్ అవును సార్ నా కళ్ళకు ఈ క్లాత్ ఎందుకు కట్టారు ఎక్కడికి తీసుకొచ్చామో గుర్తుపట్టకుండా ఉంటానికి సిటీలో ఏదో ఏరియాకు తీసుకొచ్చి ఉంటారు సిటీ కాదమ్మా సిటీకి దూరంగా ఉన్న అడవి ఏ అడవి సార్ మొత్తం చెప్పరా పేపర్ మీద అడ్రస్ రాసి ఎలా రావాలో కూడా చెప్పరా అడవి అయితేనే అడవి సార్ అమెజాన్ నల్లమల్ల చెట్టుగా ఇలా పేరులు వేరనా రూపం కాకపోతే కొన్ని చిన్నవిగా ఉంటే ఇంకొన్ని పెద్దవిగా ఉంటాయి కొన్ని చోట్ల సింహాలు సింహలుంటే కొన్ని చోట్ల నక్కలు నెక్కలుంటాయి ఏనుగులు ఎక్కడైనా కామనే అనుకోండి చూడు తమ్ముడు నీ పేరేంటో నాకు తెలియదు గాని దివాకర్ ప్రభాకర్ సుధాకర్ దివాకర్ ప్రభాకర్ సుధాకర్ షాక్ ఫీల్ అయ్యారు కదా అందరం ఫీల్ అయ్యాం మీరందరూ ఇలా షాక్ అవ్వటం వెనకాల ఓ బ్యూటిఫుల్ స్టోరీ ఉంది సార్ ఆర్ యూ ఇంట్రెస్టెడ్ టు లిసన్ ఈ కథలు వినే ఓపిక మాకు లేదురా బాగుంటుంది నండి సార్ నాకు తాతాజీ అని ఒక తాత ఉండేవాడు ముగ్గురు మనోళ్ళు పుడితే ముగ్గురుకి ముడుగు పేర్లు పెట్టాలని ఫిక్స్ అయిపోయాడు కానీ నేను ఒక్కనే పుట్టాను మీ నాన్న గోపిక ఏమైనా ఉంటది గోపిక కాదు సార్ విశక్తమే చేయించుకున్నాడు మీరు చేయించుకున్నాడు సార్ అంత అవసరానికి రాలేదు ఎందుకు రాలేదు సార్ నేను చెప్పను చెప్పండి సార్ ఆహా ఇంట్రెస్టింగ్ స్టోరీలో ఉంది నాలుగు ఇంట్రెస్టింగ్ స్టోరీలు అంటే నాకు చెక్ చెట్ అంత ఇంట్రెస్ట్ ప్లీజ్ సార్ అల్లం పార్వెనని చెప్తే అన్న ఫీల్ అవుతాడా సారీ అన్న మీ మిస్సెస్ గారు ఎందుకు పరిపోయారు సార్ బాగా అడుగు నీకు డీటెయిల్ గా చెప్తాడు ఆ స్టోరీ తర్వాత విందాం సార్ ముందు నా స్టోరీ ఫినిష్ చేద్దాం ఎక్కడ ఉన్నాం సార్ ఫారెస్ట్ లో నేను అడిగిన స్టోరీలో ఆ చిన్న కుటుంబం చింతలేని కుటుంబం అని ఫీల్ అయ్యి మా నాన్న శక్తిమి చేయించుకున్నాడు అదే ముగ్గురిని కని ఉంటే ముగ్గురికి స్నానాలు చేయించాలి భోజనాలు పెట్టాలి టూకి వెళ్తే ముడ్లు కడగాలి బెడ్ మీద వెళ్తే దుప్పట్లు ఉతకాలి అవును సార్ ఇంతకి మీకెంత మంది పిల్లలు అవునులేండి పెళ్ళం పారిపోతే పిల్లలు ఎలా పుడతారు అవును పెళ్ళయ్యాక మేడం గారు ఎప్పుడు పారిపోయారు అయి ఉండదులండి అసలు ఈ సోవరం ఉంది చూశారు దాని గురించి మా తాతాజీ బ్యూటిఫుల్ స్టోరీ చెప్తుండేవాడు బ్రేక్ సునా తాళాలు ఇంత పెద్ద అడవిలో కొంప కట్టే బదులు సిటీలో కట్టుకోవచ్చు కదా ఈ కొంప కాదు మా సారది ఆడేవాడు నక్సలైటా కాదు బిజినెస్ మ్యాగ్నెట్ దుబాయ్ లో ఉంటాడు అప్పుడప్పుడు అకేషన్ కి పాపంతో వచ్చి రిలాక్స్ అవుతుంది ఇండియాలో ఉన్న వాళ్ళకి కొంపలేదు గాని దుబాయ్ లో ఉన్నోడికి గెస్ట్ హౌస్ పైగా పాపలు ఎంతకి నువ్వెవరు ఇంటిని కంటికి రెప్పలా చూసుకోమని నాకప్పు చెప్పాను కంటిస్తే వెళ్తా కంటి అక్కడ ఎదుగురా ఒకటి రెండు మూడు వీడు కళ్ళే తేడా వీడేమో ఇంటికి కంటికి కాపలా ఇల్లీగల్ సెటిల్మెంట్ కి అడ్డాగా ఉంటుందని అద్దెకి తీసుకున్నారా కబ్జా చేసేసిందన్నా ఇది అలా వచ్చింది అట్టు కాదు టెన్ ఓ క్లాక్ కిచెన్ బంద్ డిన్నర్ కావాలంటే ఆర్డర్ చేయండి ఓం నమస్తే ఓం నమస్తే ఓం నమస్తే ఇదిగో నల్ల మీ మందు పానీయాలన్నీ తర్వాత అయ్యా ఆ పని అయిపోయింది కదా నా సంభావన ఇప్పిస్తే అవతల పని వెళ్ళిపోతాయి అరే చో చెప్తే దగ్గర సంభావన సంభావన క్యారే పైల మేరా సుపారి ఏదో బాత్ మీద తుమారా కామ్ కర్ లో సుపారి అంటే ఒక్కపడే కదా ఒక ప్యాకెట్ వాడు మొహన్ పాడని పక్కన పడి ఉంటాడు ఏమండి రామనాథం గారు సుపారి అంటే వక్కపడ కాదండి డబ్బులు డబ్బా అదిలేకే కదా పింజారి ఏదో హాయ్ గొడవంత డబ్బుట ఆ నీళ్ళంత ఎవర్రా ఒకడేమో సంభావన అంటాడు మరొకడేమో అర్థం కాని భాషలో మాట్లాడతాడు అసలు వీళ్ళంతా రౌడీలేనా పనికి ఆహార పథకం వచ్చిన తర్వాత ఈ రౌడీ నా కొడుకులు దొరకట్లేదన్న మంది లేని కిడ్నాప్ కుదరదు కదా అందుకే తీసుకొచ్చాను నువ్వు డబ్బులు ఇస్తే మేము వెళ్ళిపోతాం మాటి మాటికి డబ్బు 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 నేనేమన్నా ఏటీఎం అనుకున్నారా డబ్బు లేవు డబ్బులు లేకుండా కిడ్నాప్ ఎలా ప్లాన్ కిడ్నాప్ చేసిందే చేస్తే కేసులు అవుతాయి చేసాయి పూర్ణ ఇంటర్నేషనల్ ఇన్నోసెంట్ దాని బాబు బెంగళూరులో పెద్ద ఐటి కంపెనీ ఓనర్ ఇప్పుడు అర్థమైందన్నా కూతుర్ని కాపాడటం కోసం ఎంత అడిగితే అంత ఇస్తాడు ఇప్పుడు తొందరగా తన బాబుకు ఫోన్ చేయనా లేకపోతే ఆ కాకాడ వచ్చి ల్యాండ్ మేళ పేలుతాడు మధ్యలో ఈ కాకాడ ఎవడరా కరెన్సీ కామేషన్ ఒక పెద్ద ఫైనాన్సర్ మన కిడ్నాప్ కోసం ఆయన దగ్గర లక్ష రూపాయలు తీసుకున్నా తెల్లారేసరికి తిరిగి ఇవ్వలేదు అనుకో నన్ను తిరిగి దాని లోకం పంపించాను అన్నా అరే అన్నా నేను అన్నను కాదు తమ్ముణ్ణి అన్న లక్షణంగా వందో పెళ్లి చూపులకి గణపతి వెళ్ళాడు అన్న లక్షణంగా రేపు వచ్చేస్తాడు నువ్వు లక్షణంగా రేపటికల్లా వెళ్ళా లక్షణంగా లక్షణంగా పదే పదే చెప్పక్కర్లేదు కదా లక్ష గుర్తు నాకు గుర్తు లేకపోతే వాటర్ గుర్తింపు కార్డులో నీ పేరు ఫోటో రెండు మిస్ అవుతాయి రేపు పొద్దున్న కల్లా డెన్నకు వచ్చేస్తావు డప్పు తీసుకోనిరా అమ్మయ్య ఒక గడ్డం గడిచింది నువ్వు అడిగి ఫోన్ చేయదా రాయ్ కృష్ణమూర్తికి ఫోన్ కొట్టరా చూడరా చూడు చూడు సార్ అన్న ఫోన్ రింగ్ అన్న హలో డిక్షనరీ హియరు హూ టాక్ దట్ సైడ్ కృష్ణమూర్తి ఉన్నాడా యా హియరు హూ ఆర్ యు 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 కాదరా కృష్ణమూర్తి కావాలి యా ఐ గివ్ బట్ యు టెల్ డిటైల్స్ రైట్ నాకు అసలే ఓపిక తక్కువ సెల్లో బ్యాలెన్స్ కూడా తక్కువే సౌత్ లో లీడింగ్ గ్యాంగ్స్టర్స్ తో గేమ్స్ ఆడితే స్మాష్ అయిపోతావురా ఆ గ్యాంగ్స్టర్ ఎవడన్నా మధ్యలో డిస్టర్బ్ చేసాడో నరుకుతా యూ కిల్లింగు ఐ ఫోను పుట్టింగు